అమ్మా! అమ్మా! ఏమైంది? ఇందాకటి నుండి పిలుస్తున్నాము, బయటికి రావడం లేదేంటి? అసలు ఏం జరుగుతుంది? మన ఇంట్లో పనిచేసే ఆ రూపాన్ని ఎవడో ఎత్తుకొని వెళ్ళడమేంటి? అసలు నన్ను చేసుకోబోయేవాడిని ఎవరు కిడ్నాప్ చేశారో కాస్త అర్థమయ్యేలా చెప్తావా అని రోహిణి గట్టి గట్టిగా అరుస్తూ లోపల గదిలో ఉన్న సరోజని బయటికి పిలిచింది. ఆమె డోర్ తీసుకుని బయటికి వచ్చింది. అందరూ ఒకే చోట ఉన్నారు. దాసు కొడుకు రాహుల్ వైపు ఆమె కొడుకు రాఘవ, రోహిణి వీల్ చైర్లో ఉన్న గోవర్ధన్ని చూస్తూ, ఏం జరిగింది అని నన్ను అడుగుతున్నారా? ఇదిగో ఇక్కడ ఉలుకు పలుకు లేకుండా ఉన్నాడు కదా, మీ నాన్నని అడగండి. ఈయన వల్లే ఈరోజు మనం ఈ పరిస్థితిలో ఉన్నాము. ఈ పాటికి పెళ్లి జరిగిపోయి ఉంటే అందరం ఇక్కడి నుండి శాశ్వతంగా మరో కంట్రీకి వెళ్ళిపోయే వాళ్ళం. ఆ రోజు ఎంతగానో చెప్పాను, తల్లి చనిపోయిన రోజే పిల్లని కూడా వదిలించుకుందాము అని. కానీ కన్న ప్రేమ అడ్డు వచ్చినట్టుంది. అందుకే ఆ దరిద్రపు రూప బ్రతికే ఉంది. ఇప్పుడు అది ఆ లక్ష్మీ కూతురు అని సుగుణమ్మకు తెలిస్తే మనల్ని బ్రతకనివ్వదు. అయ్యో, అసలు ఏం మాట్లాడుతున్నావు? ఎవరు సుగుణమ్మ? నాన్నని ఎందుకు తిడుతున్నావు? నాన్న ఏం చేశాడు? రూపాకి మనకు ఏంటి సంబంధం అని రాహుల్, రాఘవ, రోహిణి అడిగారు. ఆమె గతంలో జరిగిన విషయాలన్నీ చెప్పింది. సుగుణమ్మ కుటుంబం మంచిది కాదు అని, వాళ్ళు దుర్మార్గులు అని ఆమెకు అనుకూలంగా చెప్పింది. అయితే సుగుణమ్మ కుటుంబం మొత్తం చనిపోయేలా ప్లాన్ చేశారు. కానీ ఆ ప్లాన్ ఫెయిల్ అయ్యి లక్ష్మణ్, భరత్ వాళ్ళ ఇద్దరు భార్యలు మాత్రమే కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ యాక్సిడెంట్ వీళ్ళే చేయించారు. సుగుణమ్మ కుటుంబం భూమి మీద లేకపోతే వాళ్ళ ఆస్తి కూడా లక్ష్మికే చెందుతుంది అని పగబట్టిన పాములు కంపెనీ ఓపెనింగ్ కోసం అని పిలిచి వాళ్ళు తిరిగి వెళ్ళే దారిలో యాక్సిడెంట్ జరిగేలా ప్లాన్ వేసుకున్నారు. కానీ సుగుణమ్మ, రాఘవ, జానకి, సాయి కిరణ్ బ్రతికే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళని చంపేస్తే ఊరి జనాలకు అందరికీ అనుమానం వస్తుంది అని సైలెంట్గా ఉన్నారు. ముందుగా ప్లాన్ వేసుకున్న ప్రకారం లక్ష్మిని, రూపాన్ని కూడా చంపేయాలి అనుకున్నారు. సుగుణమ్మ ఆడపడుచు కట్నం కింద లక్ష్మికి పుట్టిన కూతురు రూపా పేరు మీద కొంత ఆస్తిని రాసి ఇచ్చింది. గోవర్ధన్ అమ్మా నాన్నలు కూడా వాళ్ళ తరపున ఉన్న ఆస్తి మొత్తాన్ని లక్ష్మి కూతురు పేరు మీద పెట్టారు. ఈ విషయాలన్నీ తెలుసుకొని సరోజ గోవర్ధన్పై మండిపడింది. నా కొడుకు ఉన్నాడు కదా, వాడికి చిల్లి గవ్వ కూడా దక్కించకుండా మీ అమ్మా నాన్న లక్ష్మి కూతురు పేరు మీద ఎందుకు ఆస్తిని రాశారు అని నిలదీసి అడిగింది. గోవర్ధన్ అమ్మా నాన్న చాలా మంచివాళ్ళు. వాళ్ళు లక్ష్మిని పెట్టే బాధలను చూడలేకపోయారు. కనీసం ఆస్తి వాళ్ళ పేరు మీద ఉంటే లక్ష్మిని రూపని ఏమీ చేయలేరు వీళ్ళు అని ఆలోచన చేశారు. అయితే లక్ష్మి మెతక మనిషి కాబట్టి ఆమె పేరు మీద ఉన్న ఆస్తి మొత్తాన్ని గోవర్ధన్ అడిగేసరికి అతను పేరు మీద రాసి ఇచ్చింది. రూప పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం అలాగే ఉంది. ఆమెకు వయసు వచ్చే వరకు ఆస్తిని ఎవ్వరూ ఆక్రమించుకోలేరు. అందువల్ల రూప ఇంకా ప్రాణాలతోనే ఉంది. లక్ష్మిని మాత్రం ప్లాన్ ప్రకారం కంపెనీకి పిలిపించి షార్ట్ సర్కిల్ వచ్చేలా చేసి కంపెనీ మొత్తం తగలబడేలా చేశారు. కొత్త కంపెనీ కాబట్టి ఇన్సూరెన్స్ చేయించారు. ఒక్క రూపాయి కూడా నష్టం కలగకుండా డబ్బు మొత్తం వాళ్ళ చేతిలోకి వచ్చింది. ఇవన్నీ విషయాలు దాచిపెట్టి సరోజ పిల్లలకి ఏవేవో కట్టుకథలు చెప్పింది. పెళ్ళైన మీ నాన్నని ఆ లక్ష్మి వలలో వేసుకుంది అని సుగుణమ్మకు ఉన్న పేరు పలుకుబడితో ఇద్దరికి పెళ్లి జరిపించింది. రూపా పుట్టింది. అది ఒక దరిద్రం. లక్ష్మి చనిపోయిన తర్వాత దానికి మైండ్ పని చేయడం లేదు. అందుకే చదువు చెప్పించలేదు. ఇంటి పని మాత్రమే చేస్తూ దాని తల్లి చేసిన పాపాలకి శిక్ష అనుభవిస్తూ మన ఇంట్లోనే ఉంటుంది. ఇన్ని రోజులు మనవరాలు గుర్తుకు రాలేదు వాళ్లకు. ఈ రోజునే నీ పెళ్ళిని చెడగొట్టాలని కావాలనే వాళ్ళు ఇదంతా చేశారు అని సరోజ సుగుణమ్మ గురించి, ఆమె కొడుకు రాఘవయ్య, సాయి కిరణ్ గురించి చాలా పెద్ద రౌడీలు అన్నట్టుగా చెప్పింది. అమ్మ యాక్సిడెంట్లో ఇద్దరు కొడుకులని పోగొట్టుకుంది. రూప వాళ్ళమ్మ కూడా యాక్సిడెంట్గానే చనిపోయింది. మరి ఎందుకని వాళ్ళు మన మీద పగ పెంచుకున్నారు? అదే కదా అమ్మా నా బాధ కూడా. వాళ్ళకి మా అమ్మ నచ్చదు, నేను నచ్చను. మన కుటుంబం సంతోషంగా ఉంటే వాళ్ళు కళ్ళలో నిప్పులు పోసుకుంటారు. అసలు మీకు ఒక విషయం తెలుసా? ఆమె పిల్లలు చనిపోవడానికి కారణం మేమే అంటూ మా మీద పగ పెంచుకుంది. మీ మామయ్య దాసుని పిచ్చివాడిని చేశారు. మీ నాన్నని ఇదిగో ఇలా వీల్ చైర్కి అంకితమయ్యేలా చేశారు. అందుకే మిమ్మల్ని కాపాడుకుంటూ వీళ్ళకి దూరంగా పెంచాను. అమ్మా ఏం మాట్లాడుతున్నావు? అంటే మామయ్య పరిస్థితి, నాన్న పరిస్థితి ఇలా కావడానికి కారణం వాళ్ళేనా అని రాఘవ ఆశ్చర్యంగా అడిగాడు.
అవును అని సరోజ చెప్పగానే రోహిణి, రాఘవ, రాహుల్ కోపంతో రగిలిపోయారు. వాడు ఎంత పెద్ద రౌడీ అయినా సరే మేము ముగ్గురం కలిసి పగ తీర్చుకుంటాము అని చెప్పగానే సరోజకి చాలా సంతోషంగా అనిపించింది. నిజంగా అసలు మా కుటుంబం గురించి నేను ఎందుకు ఆలోచించలేకపోయాను? రోజులు భయపడ్డానా? కానీ ఇప్పుడు ఎవరికి భయపడను. నా పిల్లలు, మా అన్నయ్య కొడుకు ఎత్తుకుపై ఎత్తు వేయగలరు. వాళ్ళని ఎలాగైనా దెబ్బతీస్తారు అని మనసులోనే అనుకుంది. నాన్నా, అసలు అత్త చనిపోయిన రోజు రూపా కూడా చనిపోయింది అని చెప్పారు కదా, మరి ఎలా బ్రతికే ఉంది అని సాయి కిరణ్ తండ్రిని అడిగాడు. అతనికి కూడా ఏమీ అర్థం కావడం లేదు. తెలీదురా, మనం ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కనిపించలేదు అంటూ వాళ్ళు లక్ష్మి చనిపోయిన తర్వాత సరోజ ఇంటికి వెళ్ళిన రోజుని గుర్తు చేసుకున్నారు. రాఘవ ఎంత మంచివాడో, చీమకు కూడా హాని కలిగించాడు. కానీ ఇద్దరు తమ్ముళ్ళు చెల్లెలు చనిపోవడంతో చాలా కుంగిపోయాడు. తమ్ముళ్ళ ఫ్రెండ్స్ ద్వారా జరిగిన విషయాలన్నీ తెలుసుకున్నాడు. వాళ్ళు ప్లాన్ ప్రకారం చనిపోయేలా చేశారు అని తెలుసుకున్నాడు. కొంతమంది సహాయంతో రాఘవ గోవర్ధన్ ఇంటికి వచ్చాడు. అయితే రాఘవకి తెలియకుండా సాయి కిరణ్ కూడా కార్ డిక్కీలో కూర్చొని అతనితో పాటే వచ్చాడు. నువ్వెందుకు వచ్చావురా ఇక్కడికి అని కొడుకుని చూసి అడిగాడు. నాకు రూపా కావాలి, రూపా ఇక్కడే ఉంది, మనం రూపాని తీసుకొని వెళ్ళాలి అని మారం చేశాడు. రూప చనిపోయింది. రూపనే కాదు, మీ అత్త లక్ష్మి, మీ బాబాయిలు, పిన్ని వాళ్ళని వీళ్ళే చంపించారు అని చెప్పడంతో ఆ చిన్న మనసు ముక్కలైపోయింది. ఇక నా రూప బ్రతికి లేదా అని బాధపడ్డాడు. సరోజ వాళ్ళ అన్నయ్య భార్య పిల్లలు కలిసి ఏదో ఫంక్షన్కి వెళ్ళినట్టున్నారు. ఇంట్లో వాళ్ళు లేరు. కోపంతో రగిలిపోతూ ఉన్న రాఘవ దాసుని చావ కొట్టుడు కొట్టాడు. ఎలా కొట్టాడు అంటే బ్రతికే ఉండాలి, కానీ లక్ష్మి జానకి అనుభవించిన బాధ కంటే ఎక్కువగా బాధని అనుభవించాలి అని తలపై కొట్టేసరికి కుప్పకూలిపోయాడు. అమాయకురాలైన లక్ష్మిని పెళ్లి చేసుకుని చావుకు కారణమయ్యావు అని గోవర్ధన్ని బ్రతికి ఉన్న శవంలా చేశాడు. ఇక ఆడవాళ్ళని చిన్నపిల్లలని హింసించడం మానవత్వం కాదు అని సరోజ వచ్చే వరకు వేచి చూడకుండా తిరిగి అక్కడి నుండి ఇంటికి వచ్చేశాడు. అయితే రాఘవ వాళ్లకు వేసిన శిక్ష గురించి జానకికి సుగుణమ్మకి ఏమాత్రం తెలీదు. దాసు పిచ్చివాడిగా మారిపోయాడు. గోవర్ధన్ వీల్ చైర్కి అంకితమై ఉన్నాడు. అదంతా చూసిన సరస్వతి మంచాన పడిపోయింది. కొద్ది రోజులకు ఆమె చనిపోయింది. అన్నయ్య భర్త పరిస్థితిని చూసి సరోజ కాస్త భయపడింది. అందుకే పిల్లలని చదువు పేరు చెప్పి దూరంగా పంపించింది. సుభద్రమ్మ కుటుంబం మీద ఉన్న కోపమంతా రూపాపై చూపించింది. చిన్న వయసు నుండే ఎన్నో బాధలు పెట్టింది. రూపా పేరు మీద ఉన్న ఆస్తిని దక్కించుకోవడం కోసం రూపాని చంపకుండా ఒక పని మనిషిని చేసింది. రూప అసలు ఆ ఇంట్లో ఎందుకు ఉంటుందో, వాళ్ళు తనకు ఏమవుతారో ఏ మాత్రం తెలీదు. మెల్లిమెల్లిగా రూప శరీరంపై ఉన్న గాయాలు తగ్గిపోయాయి. జానకి, సుగుణమ్మ ఎంతో ప్రేమగా రూపాని చూసుకుంటున్నారు. ఇంతకు ముందు ఎప్పుడూ అలాంటి ప్రేమని చూడని రూప రోజు సరోజ ఇంట్లో తను చేసే పనుల గురించి వాళ్ళతో చెప్పింది. అప్పుడప్పుడు ఆ సరోజకి కోపం వస్తే నన్ను కొట్టేది, ఈ దెబ్బలు అవే అని శరీరంపై ఉన్న మరకలని చూపించింది. రూప చెప్పింది వింటుంటే వాళ్లకు గుండె తరుక్కుపోయింది. సాయి కిరణ్ కూడా ఎప్పుడూ గది బయటే ఉండి రూప చెప్పేది వింటూ ఉండేవాడు. మీ ఇద్దరు చాలా మంచివాళ్ళు. మిమ్మల్ని చూస్తుంటే నాకు సంతోషంగా అనిపిస్తుంది. కానీ ఎందుకో తెలియకుండానే ఏడుపు వస్తుంది. నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చారు? ఇలాంటి మంచి మంచి భోజనాలన్నీ నాకు ఎందుకు తినిపిస్తున్నారు? మళ్ళీ నేను అదే ఇంటికి వెళ్ళాలి కదా! అక్కడ ఎలాంటి భోజనం నాకు పెట్టరు. మీలా నాతో ఎవ్వరూ మాట్లాడరు. ఇంట్లో పని అంతా చేసిన తర్వాత నా గదిలోకి వెళ్ళి కూర్చోవాలి. ఇంట్లో అటు ఇటు కూడా తిరగకూడదు. మీకు తెలుసా, ఒంటరిగా ఉంటే నాకు ఎంత భయమేసేదో. ఆ ఇంట్లో సరోజ ఒక్కతే కాదు, చాలామంది ఉంటారు. అప్పుడప్పుడు వాళ్ళ అన్నయ్య కొడుకు ఆ ఇంటికి వచ్చేవాడు. వాడు చాలా దుర్మార్గుడు. ఇప్పుడు ఈ ఇంట్లో కూడా అలాంటి అతనే ఉన్నాడు. నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చిన మొదటి రోజు నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు. నేను ఎంతగా ఎలా ఏడ్చానో తెలుసా? కానీ అతను వినిపించుకోలేదు. చూడండి ఎలా కొరికాడో అంటూ సాయి కిరణ్ చేసిన గాయాలని కూడా చూపించింది. వాళ్లకు కన్నీళ్ళు ఆగడం లేదు. సాయి కిరణ్కి కోపం వచ్చింది. గదిలోకి వచ్చి ఏదో చెప్తున్నావు? సరోజ అన్న కొడుకు అంటే వాడి పేరు రాహుల్ అని విన్నాను. వాడే ఏం చేశాడు? నిన్ను తాకాడా అని కోపంగా అడిగాడు. రూప భయపడిపోయింది. జానకి రూపాని దగ్గరికి తీసుకొని సాయి కిరణ్ అడగబోతున్న విషయాలన్నీ తల నిమురుతూ నిదానంగా అడిగింది. అవును, అప్పుడప్పుడు మధ్యరాత్రి వేళలో నా గదిలోకి వచ్చి నన్ను తాకడానికి ప్రయత్నాలు చేసేవాడు. కానీ ఆ ఇంట్లో నాతో పాటే పని చేసే ఒక పెద్దమ్మ ఉండేది. ఆమె నన్ను కాపాడుతూ వచ్చింది అని ఏడుస్తూ చెప్పింది.
మళ్ళీ మీరు నన్ను అక్కడికి పంపిస్తారా అని అమాయకంగా అడిగింది. లేదమ్మా, నేను ఎక్కడికి పంపించము. ఇది నీ ఇల్లు, నేను నీకు అమ్మమ్మను అవుతాను. అవునమ్మా, నేను నీకు అత్తయ్యను అవుతాను. కానీ రూపాకి లోకజ్ఞానం తెలియదు కాబట్టి వాళ్ళు చెప్తుంది అర్థం చేసుకోలేకపోయింది. కానీ మీతో నేను ఉండలేను, అక్కడికే వెళ్ళిపోతాను. అక్కడ రాహుల్ ఒక్కడే నన్ను ఇబ్బంది పెడతాడు. కానీ అతను రోజు ఆ ఇంట్లో ఉండడు. ఇక్కడ ఇతను ఈ ఇంట్లోనే ఉంటాడు. నాకు ఇతను నచ్చలేదు అని రూపా చెప్పింది. సాయి కిరణ్కి కోపం వచ్చింది. నిన్ను నేను పెళ్లి చేసుకున్నాను, నువ్వు ఇక్కడే నాతోనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పాడు. పెళ్ళంటే అయినా నేను నీతో ఉండను, నువ్వు మంచివాడివి కాదు అని ఏడుస్తూ భయపడుతూ జానకిని గట్టిగా పట్టుకొని అన్నది. అయ్యో, దీనికి ఎలా చెప్తే అర్థమవుతుంది? చిన్నప్పుడు ఎంత చలాకీగా ఉండేది, ఇప్పుడేంటి ఎలా తయారైంది? అమ్మా, నానమ్మ, మీరే అర్థమయ్యేలా చెప్పండి అని చెప్పి సాయి కిరణ్ బయటికి వెళ్ళిపోయాడు. చూడమ్మా, నీకు దేవుడంటే ఎవరో తెలుసా? ఓ తెలుసు, రోజు నేనే కదా అక్కడ పూజ చేసేది. మరి ఆ దేవుని ఫోటోలని గమనించి చూసావా? శివుడు పార్వతి ఇద్దరూ ఉంటారు. వాళ్లకు పెళ్ళయింది కాబట్టి భార్యాభర్తలు అంటారు. కూడా నా మనవడు పెళ్లి చేసుకున్నాడు కదా, దేవుడి గుడిలో ఆ రోజు నీ మెడలో ఈ తాళి కట్టాడు కదా, అంటే నువ్వు వాడి భార్యవి. భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడే ఉండాలి. మరి అతను అని రూప తడబడుతూ అన్నది. వాడి పేరు సాయి కిరణ్, బావా అని పిలుచుకో. వాడు చాలా మంచివాడు. నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే వాడికి కోపం వస్తుంది. ఏడవకుండా నవ్వుతూ మాట్లాడు, నిన్ను మాకంటే బాగా చూసుకుంటాడు అని జానకి అర్థమయ్యేలా చెప్పింది. రూప ఏం అర్థం చేసుకుందో తెలియదు కానీ ఏడవకుండా ఉంటే సాయి కిరణ్ ఏమీ చేయడు అని నమ్మింది. సుగుణమ్మ జానకి ఏది చెప్తే అది చేస్తూ ఉంది. ఒక్క గదికే పరిమితమై ఉన్న రూప ఇప్పుడు మెల్లిమెల్లిగా ఇల్లు మొత్తం తిరుగుతూ ఉంది. రాఘవయ్యని సాయి కిరణ్ని చూస్తే కాస్త భయపడుతూ ఉంది. వాళ్ళు ఇంట్లో లేనప్పుడు అత్తయ్య అమ్మమ్మతో కలిసి సరదాగా ఉంటుంది. రాఘవయ్య పొలం పనులన్నీ చూసుకుంటూ ఊరికి సంబంధించిన విషయాల గురించి కూడా పట్టించుకునేవాడు. సాయి కిరణ్ కూడా టెక్నాలజీ ప్రకారం వ్యవసాయం చేస్తూ బాబాయిలు సిటీలో చిన్నగా మొదలుపెట్టిన కంపెనీని పెద్దగా చేసి ఒక బ్రాండ్లా పేరు తెచ్చుకున్నాడు. రాఘవయ్య ఒక తండ్రిలా రోజు రూపాకి ఏదో ఒకటి తీసుకొని రావడం, ప్రేమగా ఆమెకు ఇవ్వడం. రూప కూడా భయపడుతూనే రాఘవయ్య దగ్గరికి వెళ్ళేది. రోజు రూప రాఘవయ్య కోసం ఎదురు చూస్తూ ఉండేది, ఏదో ఒకటి తినడానికి తీసుకొని వస్తాడు కదా అని. అయితే సాయి కిరణ్కి ఒక పెద్ద ప్రాజెక్టు కంప్లీట్ చేయాల్సి వచ్చింది. వర్క్ వల్ల చాలా బిజీ అయిపోయాడు. అప్పుడప్పుడు ఇంటికి వచ్చి వెళ్ళేవాడు. నెల రోజులు కష్టపడి ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాడు. బాగా సక్సెస్ వచ్చింది. ఎంప్లాయీస్కి జీతాలతో పాటు బోనస్ కూడా ఇచ్చాడు. సాయి కిరణ్ రూపాతో సరిగ్గా ఎప్పుడూ మాట్లాడలేదు. చాలా సంతోషంగా ఒక ఆడపిల్లకి ఎలాంటి గిఫ్ట్స్ ఇస్తే సంతోషపడుతుందో అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చాడు. సాయి కిరణ్ గదిలోనే రూప ఉంటుంది. గదిలో ఉన్న రూప దగ్గరికి వెళ్ళి అతను తెచ్చిన మంచి మంచి టెడ్డీ బేర్ బొమ్మలని, చాక్లెట్ని, రోజ్ పూలని గిఫ్ట్గా ఇచ్చాడు. అతన్ని చూస్తే భయపడిపోయింది రూప. కానీ జానకి, సుగ్రమ్మ ఎంతగానో చెప్పడం వల్ల రూప సాయి కిరణ్కి భర్తలా ఒప్పుకుంది. దేవుళ్ళు ఎప్పుడు భార్యాభర్తల్లా పక్క పక్కనే ఉంటారు, నేను కూడా అలాగే ఉండాలి అని ఒక గట్టి నిర్ణయం తీసుకుంది. కానీ సాయి కిరణ్ని చూస్తేనే వణికిపోతూ ఉంది. వణుకుతున్న ఆమె చేతులను పట్టుకుని సారీ అని చెప్పాడు. రూపాకి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. అతను అలా పట్టుకునేసరికి గట్టిగా అరుస్తూ ఏడ్చేసింది. అతను ఆమె నోటిని చేతితో మూసేశాడు. ఏం చేస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? నేను ఇక్కడికి రావడం నీకు నచ్చలేదా? తిరిగి వెళ్ళిపోనా? ఇవన్నీ నీకోసమే తెచ్చాను, నీకు నచ్చాయా అని అడిగాడు. అసలే చిన్నపిల్ల మనస్తత్వం, నచ్చలేదు అని చెప్తే అన్నీ తిరిగి తీసుకొని వెళ్ళిపోతాడేమో అని కళ్ళలో నీళ్లు పెట్టుకొని నచ్చాయి అన్నట్టు తలను అటు ఇటు ఊపింది. సాయి కిరణ్కి చిన్నగా నవ్వు వచ్చి చేరింది. ఇలా ఏడిస్తే నాకు నచ్చదు అని సాయి కిరణ్ చెప్పగానే ఆమెకు వాళ్ళ అమ్మమ్మ అత్తయ్య చెప్పింది గుర్తుకు వచ్చింది. నిజమే, ఏడిస్తే అతనికి కోపం వస్తుంది అని వాళ్ళు కూడా చెప్పారు కదా, ఏడవకూడదు, ఏడిస్తే మళ్ళీ ఇతను నన్ను ఇబ్బంది పెడతాడు అని అనుకుంది. ఇవన్నీ నీకోసమే అని చెప్పి సాయి కిరణ్ వాష్రూమ్లోకి వెళ్ళాడు. అతను ఫ్రెష్ అయి వచ్చేసరికి రూప బొమ్మలతో ఆడుకుంటూ వాటికి చాక్లెట్స్ తినిపిస్తూ ఆమె కూడా ఒక చాక్లెట్ బాక్స్ మొత్తం తినేసింది. అతను తెచ్చిన చాక్లెట్లన్నీ రూప తినడం చూసి సాయి కిరణ్కి సంతోషంగా అనిపించింది. తల దువ్వుకొని మంచి స్మెల్ వచ్చే పర్ఫ్యూమ్ కొట్టుకుని రూపాకి కాస్త దూరంగా కూర్చొని, ఏంటి అన్నీ నీ ఫ్రెండ్స్ నువ్వే తినేశారా? నాకు ఒక్క చాక్లెట్ కూడా ఇవ్వవా అని అడిగాడు. ఆఖరిగా మిగిలి ఉన్న చాక్లెట్ కూడా నోట్లో పెట్టుకొని అయిపోయాయి అని నోరు తిరగకుండా చెప్పింది. రూపాన్ని చూస్తే అతనికి చాలా నవ్వొచ్చింది. పెదాలకి చెంపలకి మొత్తం చాక్లెట్ అంటించుకొని ఉంది. చిన్నప్పుడు చూసిన రూప గుర్తుకు వచ్చింది.
అన్నీ అయిపోయాయా అని అడిగాడు. హా అని తల ఊపింది. తో బయటికి వస్తావా, నీకు ఐస్ క్రీమ్ తినిపిస్తాను అని అడిగాడు. ఆమె వేళ్లకు అంటుకున్న చాక్లెట్ని నాకుతూ అతనితో వెళ్ళడానికి భయపడుతూ ఉంది. బయటి నుండి వచ్చిన రాఘవయ్య రూపా అని పిలవగానే హాయ్ మామయ్య వచ్చాడు, నాకోసం ఏం తెచ్చాడు అని పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్ళింది. రూపలో ఇప్పుడు కొద్దిగా మార్పు వచ్చింది అని సాయి కిరణ్ సంతోషంగా ఉన్నాడు. కానీ ఆమెను పూర్తిగా తన రూపాల ఎలా మార్చుకోవాలో అర్థం కావడం లేదు. రూపాని ఒంటరిగా పడుకోనివ్వకుండా రోజు సుగుణమ్మ మనవరాలితో కలిసి పడుకునేది. అయితే ఇప్పుడు సాయి కిరణ్ ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి ఆమె తన గదిలోనే పడుకుంది. రూప సాయి కిరణ్ని అర్థం చేసుకోవాలి అని ఆమె ప్రయత్నం. సాయి కిరణ్ క్లయింట్స్తో వీడియో కాల్స్ మాట్లాడుతూ ఉన్నాడు. రూప అమ్మమ్మ కోసం గదిలో ఎదురు చూస్తూ బొమ్మలతో మాట్లాడుతూ కబుర్లు చెబుతూ కూర్చుంది. చాలా ఆలస్యమైంది అని కాల్ కట్ చేసిన తర్వాత సాయి కిరణ్ గదిలోకి వెళ్ళాడు. అతన్ని గదిలో చూడగానే రూప పైకి లేచి నిలబడింది. నువ్వు నువ్వు అమ్మమ్మ ఎక్కడా? ఎందుకు వచ్చావు అని వణుకుతున్న గొంతుతోనే అడిగింది.